ప్రేమ జంటలు కనిపిస్తే చాలు వారు అమాంతం వాలిపోతారు. ఏ రేంజ్లో అంటే ఎక్కడైనా ఏకాంతంగా ఇద్దరు ప్రేమికులు కనుక కనిపిస్తే వారిని టార్గెట్ చేయడం, వారిని దొంగచాటుగా వీడియోలు తీయడం, ఫోటోలు తీయడం, చివరికి వారిని బెదిరించి వారిని వారిపై దాడి చేసి వారి దగ్గర ఉన్న విలువైన వాచ్లు కావచ్చు, సెల్ ఫోన్లు కావచ్చు, ద్విచక్ర వాహనాలు కావచ్చు, అదేవిధంగా అవసరమైతే వారిపైన భౌతికంగా కూడా దాడి చేసి అఘాయిత్యాలకు కూడా పాల్పడుతున్న ఒక దొంగల ముఠ నల్గొండ జిల్లా కేంద్రంలో ఒక వారం రోజులుగా వీరి టాపిక్ హల్చల్ అవుతుంది. నల్గొండ జిల్లా కేంద్రంలో కొన్ని ప్రదేశాలు ఉన్నాయంటే పానగల్ చెరువు, పానగల్ చెరువు తర్వాత నంద్యాల నరసింహారెడ్డి కాలనీ, ఇలా కొన్ని స్పాట్స్ ఉన్నాయి, కొన్ని పార్కులు ఉన్నాయి. అక్కడ ప్రత్యేకంగా కొంతమంది లవర్స్ కావచ్చు, ఏకాంతంగా గడుపుదాం అనుకునేవారు, ఎవరైనా కొద్దిగా మాట్లాడుకునేవారు కావచ్చు, కొన్ని సమస్యలు ఉన్నవారు కావచ్చు, విషయం ఏదైనా కావచ్చు, కానీ ఇద్దరు ఆడ మొగ జంట కనిపించిందంటే కథ ఆ బ్యాచ్, ఆ సైకో బ్యాచ్ ఏదైతే ఉందో వారికి పండగే. వారిని ఎట్టకేలకు ఏదో ఒక విధంగా ఫోటోలు వీడియోలు తీయడం, వారి దగ్గరికి పోవడం, వారిని బెదిరించడం, అవసరమైతే కొట్టడం, అమ్మాయిల పైన అఘాయిత్యాలు చేయడం, వారి దగ్గర ఉన్నదంతా దోచుకోవడమే వారి పని. సో ఇది అంటే ఇలాంటి పనులు చేసేవారు ఈజీగా మనీ సంపాదించాలి, ఇట్లాంటివి అయితే బయట ఎవరు చెప్పుకోలేరు అనుకునే సందర్భంలో ఒకరు నల్గొండ టూ టౌన్ పోలీసులను ఒక జంట ఆశ్రయించింది. అంటే వారిని కూడా కొట్టి వారి దగ్గర ఉన్నాయి గుంజుకొని పూర్తిగా, అంటే అందరూ ఒకే రకంగా ఉండరు, అందరూ అంటే అసాంఘికమైన కార్యకలాపాలు చేసేందుకు రారు. కొందరు కొందరు ఫ్రెండ్స్ ఉంటారు, వారు ఏదో కలుసుకునేందుకు వచ్చేవారు కూడా ఉంటారు. సో అలాంటి వారు నల్గొండ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం, రంగంలోకి దిగిన పోలీసులు ఆరుగురు ముఠాను పట్టుకున్నారు. నల్గొండ జిల్లా కేంద్రానికి సంబంధించిన వ్యక్తులే మొత్తం కూడా, అంతా యువకులే, ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల లోపున్న వారే. ఏం పని చేత కాదు, ఏదో ఒకటి చేయాలి, ఈజీగా డబ్బులు వస్తే జల్సాగా తిరగాలి, యాపిల్ వాచ్లు పెట్టుకోవాలి, యాపిల్ ఫోన్లు వాడాలి, మంచి పల్సర్ బైక్ లాంటివి మంచి మంచి కాస్ట్లీ బైకులు వాడాలి, లేదంటే ప్రతిరోజు తాగాలి, తినాలి, ఎంజాయ్ చేయాలి. ఈ కాన్సెప్ట్తో ఉన్నవారే ఇలాంటి ఒక బ్యాచ్గా ఏర్పడ్డారు. ఇది నల్గొండ జిల్లా కేంద్రంలో మనం ప్రస్తుతం నంద్యాల నరసింహారెడ్డి కాలనీలో ఉన్నాం. ఈ కాలనీ కూడా అట్లాంటిది. అంటే ఇది ఒకప్పుడు హమాలీలకు కట్టించిన కట్టించి వదిలేశారు. ఇక్కడ యాక్చువల్గా ఇవన్నీ ఈ క్వార్టర్స్ అన్నీ కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారి కేటాయింపు జరిగినాయి. అయితే చాలామంది ఇది ఊరికి బయట ఉంది, దూరం దూరంలో ఉంది అని నల్గొండ జిల్లా కేంద్రంలో వారు కిరాయిలు తీసుకొని అక్కడ రెంటెడ్ హోమ్స్లో ఉంటున్న పరిస్థితి. కానీ ఇది ఖాళీగా ఉండడంతో ఇక్కడ కొంతమంది వచ్చి ఇక్కడే కాదు, పానగల్ చెరువు మీద కావచ్చు, అదేవిధంగా రామ్నగర్ పార్కు కావచ్చు, అలాంటి రాజీవ్ పార్కు కావచ్చు, ఇలాంటి అనేక కొన్ని స్పాట్స్ ఉన్నాయి. అక్కడ ఏకాంతంగా గడిపే జంటలు ఏవైతే ఉంటాయో వాటిని దూరం నుంచి ఫోటోలు తీయడం ఈ బ్యాచ్ పని అంతే. ఒక ఆరుగురు ముఠాగా ఏర్పడ్డారు. వీరంతా ఫ్రెండ్సే, చేసేదేం కూలి పని, ఆటో డ్రైవర్లు, ఇలాంటి పనులు చేయడం, ఇలాంటి అడ్డాలలో కాపు కాస్తుంటారు. ఒక పాయింట్ చూసుకుంటారు, ఆ పాయింట్లో వెయిట్ చేస్తుంటారు, ఎవరు పోతున్నారు, ఎవరు వస్తున్నారు, వారు ఇక్కడి వారేనా కాదా, దొంగచాటుగా వస్తున్నారా, అనే ఈ అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని వాటన్నిటిని విశ్లేషించుకున్న తర్వాత వారిపైన అటాక్ చేస్తారు. సో అందరూ ఒకే రకంగా ఉండరు, అందరూ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేందుకు రారు కనుక ఒక ఫ్రెండ్స్కి సంబంధించిన ఒక ఇద్దరు ఎవరైతే దోస్తులుగా ఉన్నారో వారిని కూడా ఇదే విధంగా వారి దగ్గర ఉన్న మొబైల్ ఫోన్స్, ఆభరణాలు, డబ్బులు మొత్తం లాగేసుకొని కొట్టి పంపించడంతో వారు ఏం ఆలోచించకుండా, అంటే ఇలా మాకే జరిగిందంటే ఇంకెంతమందికి జరుగుతుందో అనే ఒక ఉద్దేశంతో నల్గొండ టూ టౌన్ పోలీసులకు సమాచారం అందించారు. రంగంలోకి దిగిన టూ టౌన్ పోలీసులు నిజంగా కూడా ఒక ఇరవై నాలుగు గంటల్లోనే వారిని పట్టుకున్నారు. దాదాపు ఆరుగురిని వారిని పట్టుకొని విచారిస్తే కొత్త కొత్త విషయాలు బయటకు వచ్చినాయి. ఒకటి కాదు, రెండు కాదు, వారి దగ్గర పోలీసులు స్వాధీనం చేసుకున్న వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి చాటడంతా ఉన్నాయి. లిస్టు టీవీలు ఉన్నాయి, యాపిల్ వాచ్లు ఉన్నాయి, సెల్ ఫోన్లు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, బైకులు ఉన్నాయి, ఇండ్లలో సా ఇండ్లలో ఉండే గ్యాస్ స్టవ్లు ఉన్నాయి, ఎల్ఈడి టీవీస్ ఉన్నాయి. అంటే ఇండ్లలో దొంగతనాలు కూడా, అంటే వారు పోలీసులకు అంటే జనరల్గా కంప్లైంట్ చేసిన అంశమేమో కేవలం ఇలా ఎవరైతే పార్కులలో లేదంటే ఏకాంతంగా గడిపే వారిని అటాక్ చేస్తారని కంప్లైంట్ ఇచ్చిన వారు మాత్రం అదే ఆ విధంగా ఇస్తే పోలీసుల విచారణలో, అంటే పోలీసుల విచారణ మామూలుగా ఉండదుగా, వాళ్ళ స్టైల్లో వాళ్ళు చేసినప్పుడు అనేక అంశాలు వారు ఏవేవైతే చేసిరో ప్రతి అంశం కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. వాళ్ళు వాళ్ళు చేసే పని ఏంటంటే అద్దంకి నార్కట్పల్లి, మనం ప్రస్తుతం ఇదే రోడ్డు మీద ఉన్నాం. అంటే ఈ ఈ జాతీయ రహదారి ఏదైతే ఉందో ఇక్కడ నుంచి కూడా కొంతమంది లవర్స్ కావచ్చు, జంటలు, భార్యాభర్తలు వెళ్ళినా కానీ, ఇద్దరు భార్యాభర్తలు వెళ్ళినా కానీ వారిని టార్గెట్ చేయడం, ఏకాంతంగా ఉండే ప్రదేశంలో వారిని ఆపడం, ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరు మీరు అని అడగడం, అవసరమైతే బెదిరియడం, వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు గుంజుకోవడం, ఇలాంటివి. ఇవి తర్వాత డబ్బులు అవి కూడా సరిపోకపోతే ఏవైతే తాళాలు వేసిన ఇండ్లు ఉంటాయో, అంటే ఈ ఈ అవుట్స్కట్స్లో ఇలా దూరం ఉన్న ప్రాంతాల్లో ఇప్పుడు ఈ కాలనీకి వెనకలే కొన్ని ఇండ్లు ఉంటాయి. సో ఇదే విధంగా ఆపోజిట్లో కూడా మనకు కొన్ని కాలనీస్ ఉన్నాయి. ఈ కాలనీస్లో ఎవరైతే తాళాలు వేసి ఊర్లలోకి లేదంటే వారు డ్యూటీస్కి కానీ ఇతరత్ర పనులకు వారు వెళ్తారో అలాంటి ఇండ్లను టార్గెట్ చేయడం, అక్కడ కూడా వారు ఏం చేస్తారంటే పూర్తిగా దొంగతనాలకు పాల్పడుతుంటారు. సో ఇలాంటి దొంగతనాలకు పాల్పడిన సందర్భంలోనే వారి ఇండ్లలో వీరు దొంగతనం చేసిన వాటిలో టీవీలు ఉన్నాయి, గీజర్స్ ఉన్నాయి, అదేవిధంగా ఇంట్లో ఉపయోగించే కుక్కర్లు కూడా దొంగతనం చేసిన పరిస్థితి. సో ఇదంతా పోలీసులు వారిని నిజం కక్కిచ్చారు, ఎటకేలకు వారిని అయితే రిమాండ్కి అయితే తరలించారు. సో ఇలాంటి పనులు చేసే ఎవరైనా కానీ కొంత జాగ్రత్త జాగ్రత్త అనేది కాదు, ఇలాంటి తప్పుడు పనులు చేసే ఆలోచనలే మానుకోవాలనేది పోలీసులు ఒకటికి వంద సార్లు చెప్తున్నారు. అంటే ముఖ్యంగా వీరి వీరి వీరు ఈ దొంగతనం చేసిన డబ్బుతో కావచ్చు, ఇలా బెదిరించి అపహరించిన సొత్తుతో కావచ్చు, కేవలం గంజాయి తాగడం, బీర్లు బిర్యానీలు తినడం, తాగడం, ఎంజాయ్ చేయడం, ఖాళీగా ఉన్న టైంలో ఇలాంటి ఏకాంతమైన ప్రదేశాలకు రావడం, ఇక్కడ వారిని ఏకాంతంగా గడిపే వారిని టార్గెట్ చేయడం, వారి దగ్గర వసూలు చేయడం, మళ్ళా సేమ్ రొటీన్, ఎటుబడి ఎటుబడి జల్సాలు చేయడమే వారి టార్గెట్ అనమాట. జల్సాలు చేసేందుకు ఎంతటి పనైనా చేస్తారు. రహదారి పైన ఒంటరిగా వెళ్ళే మహిళలను, జంటలుగా వెళ్ళే వారిని టార్గెట్ చేయడం, దాడి చేయడం, కొట్టడం. కొన్ని సందర్భాలలో అందరూ బయటికి చెప్పుకోలేరు ఇలాంటి సమస్యలను. వాళ్ళు ఎవరో ఏదో సందర్భంలో కలుస్తుంటారు. ఇలాంటి ఎవరు ఇది బయటికి చెప్పుకోలేరనే ఒక ధైర్యంతోనే ఇదంతా చేసినట్టుగా మనకు పోలీసుల విచారణలో అయితే వెల్లడైంది. ఇలాంటివి చేసే ముఠాలు ఏదైతే ఉందో ఇప్పటికైనా అలాంటి ఆలోచనలు మానుకోవాలని అటు పోలీసులు హెచ్చరిస్తున్నారు. చేసే పనిలో నిబద్ధతతో నిజాయితీతో పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయి. కానీ ఇలాంటి దుర్మార్గమైన పనులు చేయటం వల్ల లాస్ట్కు జరిగేది కటకటాల పాలే. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ.